హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి కార్న్ఫ్లేక్స్ మిక్సర్ని ఇలా తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 1 వీక్ దాకా నిల్వ ఉంటాయి. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక 250 గ్రామ్ దాకా కార్న్ఫ్లేక్స్ మిక్సర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా మార్కెట్లో ఈ కార్న్ఫ్లేక్స్ మిక్సర్ అనేవి దొరుకుతూ ఉంటాయి. వీటిని మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు మనకి అప్పడాలు ఎలా ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితేనే చాలా క్రిస్పీగా అవుతాయి. వీటితో పాటు కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కార్న్ఫ్లేక్స్ని వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లేక్స్ మిక్సర్ని పిల్లలైతే ఒట్టిగానే తినేస్తారు. ఇందులోకి ఏం వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కార్న్ఫ్లేక్స్ అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి చూడండి. ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేరుశెనగకాయలు ఒక కప్పు, అలాగే ఒక కప్పు దాకా పుట్నాల పప్పును వేసుకోవాలి. అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక గుప్పెడంత కరివేపాకును వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న కార్న్ఫ్లేక్స్ని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా షుగర్ని కూడా వేసుకోవచ్చు. ఈ కార్న్ఫ్లేక్స్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. టాస్ చేసుకున్నట్లయితే విరిగిపోకుండా తొందరగా మిక్స్ అయిపోతాయి. చూడండి, ఈ కార్న్ఫ్లేక్స్ మిక్సర్ ఆయిల్ని కూడా ఎక్కువ పీల్చవు, చాలా బాగుంటాయి. మీ దగ్గర టైం లేనప్పుడు ఇలా కార్న్ఫ్లేక్స్ మిక్సర్ని తయారు చేసుకుని ఉంచుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి వేసి ఇవ్వచ్చు. ఈ ఈవినింగ్ స్నాక్స్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ కార్న్ఫ్లేక్స్ మిక్సర్ని పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఇంటి సాంప్రదాయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.